కలి కంకలి బయన్ పీట 33 కోటి పేన్క్న జన్మ వాత. పరెండ కడ పేన్క్ ఇంజేరే 12 పేన్కున్ ఇద్ కీతేర్. నాల్ సగతుర్ బానైతే కొలసూరు నాల్ సగత్ రాయితడ్ ఇన్వల్ కోయద్గా రెండు మూందు వేన్కు జంగుబాయన్కే సొత్తంగ్ ఇంజేర్, నాలుం, సియ్యుం, సారుం, ఏడు, ఇవ్ నాలుం పహరి పాండికు పర్లింగన్ సొత్తంగ్ ఇంజేరే. సమ్దిర్క్ జై సేవా.
జై సేవా.
నేండు నాల్ సగత రాయితడ్ కొలసూరు ఇంజేరే వెడిల్క్ వెహ్త కోయ. మంజిదు నాల్విర్కున్ ఇంజెకే బారిన్ వడ వాత ఇత్తెకే నేండు కలి కంకలి బయన్ పీట 33 కోటి పేన్క్న జన్మ వాత. ఆ 33 కోటి పేన్క్నల్ బవైతే డగుక్ మత్తంగై అವೆకును పరెండ కడ పేన్క్ ఇంజేరే 12 పేన్కున్ ఇద్ కీతేర్. పరెండ కడత్గా నేండు నాల్ సగతుర్ బానైతే కొలసూరు నాల్ సగత్ రాయితడ్ ఇన్వల్ కోయద్గా తుస్మార్ తూస్తేర్. ఆన్ తుస్మార్ తూస్వడ్గా వెడిల్క్ వెహ్తా తొత్త కేన్స్త గోష్టిత్ పొరొ నేండు జాగతల్ వెహ్వలాసెర్ మంతా. ఉంది రెండు మూందు వేన్కు జంగుబాయన్కే సొత్తంగ్ ఇంజేర్, నాలుం, సియ్యుం, సారుం, ఏడు, ఇవ్ నాలుం పహరి పాండికు పర్లింగన్ సొత్తంగ్ ఇంజేరే. ఆను ఇవు నాల్ సగతుర్, సీ సగతుర్, సార్ సగతుర్, ఏడు సగతుర్, ఇవు నాలుగు పాండికు పర్లింగన. మళ్ళా ఆటవేను సూర్యన జాక్నే కలి కంగారాతర్ ఇంజేర్ కాలి కంకలిత్తేర్. తే ఓను సూర్యనేందలే మాకును సూర్యవంశీ రాజ్గోండ్ ఇంజేర్ ఇంతేర్. ఆను సూర్యన జాక్నేందల్ మావా కాలి కంకలి బయే జన్మ సీత కాడికి ఆటవేన్ బెరే సూర్యదేవన్క్ సొత్త, నొవ్వేను కొలసుర్దున్ వాత. తే ఇద్ కొలసుర్ ఇన్వల్ నొవ్వేన్ ఇన్వల్ నాల్ సగతున్కు రాయితడాత. ఆనే సి సగత్, 10 సగత్, 10 వేంతును హీరా జ్యోతి మాడుకాత. ఆనే సుంగల్ తుర్పో అగ్రవేంత రాయితడాత. అద్ సార్విర్కున్ రాయితడ్. ఆనే పరెండ కడైతెకే 12 ఇంతటు, ఆన్ 12 ఇన్వలు తుర్పో రాయ్ పడియుర్కును రాయితడాత. ఇను ఉందితల్ 12 వేన్క్ ఇంజెకింతట్, అవు మహ్కే నాలుం సగంగాత, అవు నాలుం సగనంగే మా తెలంగాణద్గా ఇక్కే మహారాష్ట్ర బార్డర్ ఇంటూ అవు సమ్ది నేండు సోరిక్ పీసి తాక్వడ వాసెర్ మంత. ఉంది వేంతురికే మంతేర్ ఇన్కెన్ పూస్కి తటగ బూడు. పాడే వెహాంతేర్ బతి గొట్టి వాయో. ఆను నేండు మావా బతల్ మంత పేందరుం మరుం. పేన్కు మంత అవుకున దరుం నెరుసిసెక మంతడ్ బతిం అవు మరుం మంత. ఆ మరుం మనవల్ కీనెకే दिवस नगा इनकाट सिकटी इनकटु इनु महकसेक वासे ईतल टाइम नगा पेनकुन सूडवाल महकवाल आसेर मंता, अदे मरुम इंतट। इनु नेंडिदु सट्टी महना इंतट। इदु 12 महनानुन तुस्मार तुस्तेके सट्टी पूस महो इंजेके नाल सगतक वाता। एत्ते पूसुंतेर मुन्नेने सट्टी महना सुरु कीनेके सट्टीत कालम नगा कोलसुरु नोव्वेंता नाल सगतुरकुन रायतड़ा तग सोंजिकुने मल्ला इनु नेंडे रात नगा कुनवेरा भीमसेन इंतेर, भीमगढ़ इंतेरु, अग सोंजी मुकाम कीसी नाडी दर्शन कीसी आने रामटेक सोंजी नाटना सोनवाड इंजेके नेंडु इचोर मावुरु बाइकना आवेदना सूडकोम सूडकोम इत्तेके तोहवड़ वाता। अद विचार तग नेंडु इगे उनल वासी रेंड विचारक वेहतोम। समदिर जय सेवा।